కేసు రాగానే అయిపోతుంది సార్. కొనంగా ఎవరు ఉండరు, అమ్మాయి ఎవరు ఉండరు, రారు ఉండరు, జాగ్రత్త
ఇచ్చారు కదా అబ్జర్వ్ చేసుకున్న దానికి అదేనా కాదని కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
నోటీస్ వచ్చినప్పటికైనా కానీ
కాలేదని మీకు తెలిసింది కదా. వెంటనే రిజిస్ట్రేషన్ ఎట్లా అన్న దానికి
మరి అదే తహసీల్దార్ రాసిండు కదా.
ఇప్పుడు రావు ఎందుకు రిన్యూ కాదు సంవత్సరం ఉన్నోళ్ళందరూ రారు. ఇక ఎవరికైతే ఉందో వాళ్ళే వస్తారు. మీరు నెక్స్ట్ టైం అంతే కదా. అరే నిజమే బాబు, మీరే చేసుకున్న దానికి వేరే వాళ్ళని ఆపలేదు. Next time.
ప్లేస్ లేదు. ఈ ప్లేస్ లో నెక్స్ట్ ప్లేస్ వస్తుంది.
ఎంపీఓ గారు
ఇప్పుడు ప్లేస్ లేక అక్కడ కొంటావు, ప్లేస్ కొనుక్కోవచ్చు కదా. డబుల్ బెడ్రూమ్ ప్లేస్ ఉంటాయి, మీ ఊర్లో ఉంటాయి. ఏ ఊరు నీది? ఇప్పుడు వదిలేసి ఇప్పుడు ఒకటి ఇందిరా కావాలంటే
ఆయన పిలిపించి అడుగుతలేరు. పిలిచినా కానీ నోటీస్ ఇచ్చినా కానీ వస్తే దాన్ని పిలిచి సార్ ఏమంటాడు?
Fisheries department.
Marampalli సీనుకు మాకు లొల్లి అయితే కులం బంద్ చేసారు. 100 మందిని వేసుకొని ఇంటి మీదకి మమ్మల్ని చంపేస్తానని వచ్చారు. మాకు ఏడికైనా న్యాయం అవుతలేదు. మరి ఆంది ఏమన్నా ఉంటే, ఆయనకి ఏమన్నా రాసి ఇచ్చింది ఉంటే ఆయన కాగితం తీసుకొని వస్తే మేము ఆయనకి ఇస్తాం కావచ్చు. అన్నీ మా దిక్కు ఉండంగా మాది మాకే ఇయ్యక ఆడు బతకచ్చి మాకు ఇంత తిప్పలు పెట్టుకుంటే మాకు ఏడికైనా మాకు న్యాయం జరుగుతలేదు. మేము ఈసారి ఈడ న్యాయం జరగకపోతే ఆయన పేరు పెట్టుకొని మేము ఈయన్నే మందు తాగి చచ్చిపోతాం. అదొక్కటానికి సర్వే నెంబర్ కొట్టేపిచ్చిండు. ఆయనకి గవర్నమెంట్ జాబ్ ఉన్నదని ఆయనకి వేరున్నాడు, ఆడు మనిషే వేరున్నాడు. ఏడికైనా మాకు లాయర్లకు ఫోన్ చేస్తే మేము లాయర్లు పెట్టుకుంటే లాయర్లకు ఫోన్ చేయించి బెదిరిపించి వాళ్ళు ఇయ్యాల మాట్లాడిన మాట రేపు మాట్లాడతలేరు. మాకు అన్ని మాయ నిజాలు ఉన్నాయంటారు, మీకు పని అయిందంటారు, మళ్ళీ మాకు తెల్లారి పోతే మాకు సప్పుడు చేయరు. వాళ్ళ లాయర్ని పెట్టుకొని ఏం చేస్తాడో ఏమో, మాకు ఏడికైనా మాకు పని అన్నదే అవునది.
ఏ ఊరమ్మ మీది?
మాది ఇటిక్యాల. మామిండ్ల భూమి 20 గుంటల భూమి కబ్జా చేసిండు. మాకు ఇప్పటికి 3 ఏళ్ళ నుంచి మాకు పైసలు రూపాయి ఇస్తలేదు. ఆయన దప్పులలో ఉంటే దప్పులలోకి వెళ్ళి బంద్ చేసిండు. మళ్ళీ నువ్వు చేసినవరా అంటే నేను చేసినవరా అంటే అట్లా తిట్టుకుంటారు రాళ్ళే. మాకు ఏడికైనా కానీ మాకు న్యాయం అన్నది జరుగుతలే. మేము 3 ఏళ్ళ నుంచి తిరిగి తిరిగి మాకు సగపడుతుంది. నా పిల్లలు ఆడుకొని పోతే కూడా మీరు ఇటు రాకుండా అని పిల్లలను ఊకెత్తున్నారు. మాతో మాట్లాడిన వాళ్ళకు 10,000 జుర్మానా తీస్తున్నారు. మరి ఇక మేము మరి ఇన్ని బాధలు పడ్డదానికన్నా మరి కానీ పేరు రాసుకొని ఈడ మాకు న్యాయం జరగకపోతే మేము చచ్చిపోతాం. ఇది ఒక్కటే తప్ప మందు తాగైనా ఈయన చచ్చిపోతాం.
మా రైకల్ మండలం ఇటిక్యాల గ్రామం. మా నాన్న పేరు బోయిన గంగారం. మారంపల్లి శ్రీనాథను ఇటిక్యాల మేడిపల్లిలో టీఏగా వర్క్ చేస్తున్నాడు. ఆయనే చెట్లకుంటకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మా ఊరికి బతకొస్తే మా తాత ఒక గుంట భూమిలో కట్టుకోమని ఇస్తే ఇప్పుడు ప్రతి భూమిలో వాళ్ళకు మా వారసత్వం వస్తున్న భూమిలో ప్రతి భూమిలో వాళ్ళకి సగం సగం కావాలని చెప్పి కులం దగ్గరికి పిలిపించి గొడవలు చేసి కులం అంతా వన్ సైడ్ చేసి మా కులం బంద్ చేయించి ఆ భూములన్నీ వాళ్ళు పట్టుకున్నారు, కబ్జా చేసిండు మారంపల్లి శ్రీనివాస్ అని అతను. ఇప్పుడు గత 3 సంవత్సరాల నుండి మేము స్టేషన్లకు ప్రతి కాడ తిరుగుతున్నాం. వాళ్ళ 14 మంది మీద కేసు అయ్యి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత డబ్బులు పెట్టించి ఆ కేసును ఫాల్స్ కేసు అని కొట్టించారు. ఎఫ్ఐఆర్ ప్రతి ఆఫీస్కి తిరిగినాం, ఏ ఆఫీస్కి తిరిగినా మనకి ఇప్పటికి న్యాయం జరగలేదు. ఇప్పటికీ వాళ్ళు ఎవరితోటైనా మాట్లాడినా ఏం చేసినా వాళ్ళకి 10,000 దడువ తీపిస్తుంది, దండుగు తీపిస్తుంది. ఈ 3 ఏళ్ళు సర్వే నెంబర్లు కొట్టేసి మేము ఏడికి పట్టకై పెట్టినా కానీ అది కాకుండా చేస్తుంది. అదే డిపార్ట్మెంట్లో వర్క్ చేసుకుంటా మేడిపల్లి ఎంఆర్ఓ ఆఫీస్లో దాన్ని యూజ్ చేసుకుంటా మేము ఎక్కడికి వెళ్ళినా కానీ మాకు పని కాకుండా చేస్తుంది. దానివల్ల ఇప్పుడు గత 3 సంవత్సరాల నుంచి కులంతో కులం లేక మేము ఇబ్బంది పడుకుంటాం, మానసికంగా బాధపడుతాం. ఇంతకుముందు ఇంటికి వేసుకున్న 100 మందిని ఇంటికి వేసుకుని వచ్చింది, కొడతాం మీ ఇల్లు కూడా కొడతా అని చెప్పి ప్రతి ఒక్క ఎవిడెన్స్ వాళ్ళ ఇంటికి వచ్చినాయి, వాళ్ళు తీర్మానం చేసినాయి, వాళ్ళు తీర్మానం పేపర్లో కూడా రాసిండు, వాళ్ళ భూములు ఇవ్వకపోతే మీకు కులం ఉండదు, మీకు మీ భూములన్నీ మేము జప్తు చేసుకుంటామని చెప్పి ఇవన్నీ చేసి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మమ్మల్ని ఇట్లా తిరుగుతాం. ఈ రోజైనా న్యాయం జరుగుతామని మేము ఇక్కడికి ప్రజావాణికి వచ్చినాం.
బుర్కుంట్ల కట్ట తెంపుతుండు.
ఎవరు?
అయితే కల్వారి సలందూరు దేవాయది భూమి సబ్బినేని అంజడు కొన్నాడు సార్. సబ్బినేని అంజడు, సబ్బినేని అనిత, కల్వారి మల్లిగాడు, కల్వారి పద్మి సారు. మీరు అందరు సార్లు వచ్చిర్రు, మేము గిట్ల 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 అని చెప్తే సార్లు అందరు వచ్చి మన్ను తీసిరు సార్. మన్ను తీసినాక మత్తడంతా అడుగు తీసేసింది సార్. ఏనాడు కట్టిందో మా తాతలు మా మామలు కట్టింది, అది మేము కట్టలేదు అది. అయితే అది అంతా తవ్విండు సారు.
ఆయనకి జేసీబీ ఉంది, ఆయన జేసీబీ పట్టి అంత తవ్విండు, కట్ట అంతా చేసిండు సార్. మా ఈ పొలం కింద మాయి మీద అంది ఉంది, సబ్బనేని అంజంది అంత కట్ట అంత తవ్విండు, అర్ధంతా మాది అంతా పట్టకపోతుంది. 20-30 ఎకరాల భూమి మాది, 20 మంది అంతా పట్టకపోతుంది సారు. ఇక మీరు ఎక్కడికి అయినా కానీ ఎవ్వరు మమ్మల్ని పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఏం చేస్తారో మీ అందరి దగ్గరికి వచ్చినాం బాధ్యత సారు.
ఇప్పుడు మందు డబ్బులతో ఎందుకు వచ్చినావు అమ్మా ఇక్కడ? వట్టిగా ఫిర్యాదు చేస్తే అయిపోతుండే కదా.
మాకు ఇక ఏముంది భూమి సారు, మాకు ఏం కూడా లేదు. ఈడికి నా 2-3 సార్లు వచ్చినాం సార్. ఈడికి మేడం దగ్గరికి కూడా 2-3 సార్లు వచ్చినాం. ఇక పంపిస్తాం అగ పంపిస్తాం అంటుంది. ఏసాయికి ఫోన్ చేసింది మేడం. ఏసాయికి ఫోన్ చేస్తే ఆ పని మీరు మేడం, ఆ పని నేను ఎక్కడికి అని పోవాలి అమ్మ, నేను ఏం చేయాలి? ఏసాయి మీరు రమ్మంటే ఆడికి అత్తం, పోలీసులు తోలుతా సార్ అమ్మ, మేము పోలీసులు తోలుతాం కానీ పని వాళ్ళే అధికారులు చేయాలి, మా దగ్గర డబ్బులు లేవు అని అంటుర్రు సారు. డబ్బులు లేకపోతే సార్ మేము ఎన్నో ఇన్నో అయినా మేము పెట్టుకుంటాం సారు, మా పొలాలన్నీ పోతున్నాయి బాంచనని మొక్కుతున్నాం. అత్తలేరు, అత్తవని అంటుర్రు, ఆడదాకా అత్తుర్రు, ఆయనతో ఊరుకుంటారు సారు.
ఇప్పుడు మందు డబ్బులతో వస్తే పరిష్కారం కాదు కదమ్మా.
అయితే సారు వాళ్ళు ఇద్దరు ఒక్కరు ఏసాయి గిట్ట అత్తనే వాళ్ళు అంజడు అనిత మల్లిగాడు మందు తాగుతామని చస్తారు సార్. ఒక ఇద్దరే చస్తామంటే అందరు పట్టించుకుంటారు. మేము 20 మంది తాగుతామంటే పట్టించుకోకపోతే మేము ఏం చేస్తాం చెప్పు? మా పిల్లలు మేము ఏం చేస్తాం? అది మేము కూడా కట్టలే, మా మామలు మా తాతలు కట్టినాక అది మత్తడి. ఇప్పుడు మేమేం చేయాలి సార్? ఇక మరి మిమ్మల్ని ఏం చేయమంటారు? ఇక మాకేముంది, మంద కట్ట బాయ ఊరి పెట్టుకుంటా చెట్లకు ఇంకేమన్నా ఉందా మాకు? ఏం కూడా లేదు. చెప్పుడు సార్, మరి ఏం చేయమంటారు ఇక మమ్మల్ని? వాళ్ళు మొండి మొండి అంటే వాళ్ళకంటే ఎక్కువ మేము మొండి కానీ ఎట్లా బాంచాను మీ 20 మందివి?
గతంలో ప్రజావాణిలో ఫిర్యాదు చేశారా?
చేసినాం సారు, చేసినాం. పోలీస్ టౌన్లో కూడా మత్తు పోయి తిరిగినాము, మళ్ళీ వాళ్ళకి పోయినాము.
ఏ జరగ కొద్దిగా.
సరే.